ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము సంసోను గారి సమాధి, సంసోను గారి యొక్క తండ్రి గారి సమాధి దగ్గరికి మనం వెళ్తా ఉన్నాం. చూడండి, బేత్షెమెషులో ఈ స్థలం మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఇది అద్భుతమైన ఒక ప్రదేశం అన్నమాట. ఎందుకంటే ఈ యొక్క ప్రదేశంలోనే మనము గొప్ప కార్యాలు మనం చూస్తున్నాం. సంసోను గారు ఎక్కడ చనిపోయారా అంటే గాతు పట్టణం, అంటే దాగోను గుడిలో గాజాలో చనిపోయాడు. ఆ చనిపోయిన ఆ యొక్క సంసోను గారిని తీసుకొచ్చి తన తండ్రి గారి యొక్క, చూడండి, కుడి పక్కన్నదేమో తన తండ్రి గారు, ఎడం పక్కన్నదేమో సంసోను గారు. ఈ రెండు సమాధులు కూడా మీరు చూడండి. ఇది బేత్షెమెషులో మనకి కనిపిస్తూ ఉంది. ఈ యొక్క స్థలాన్ని చూడడానికి దేవుడు నాకు ఎంతగానో కృప చూపాడు. ఆ కృప చూడడమే కాదు, మీ యొక్క అనేక మంది చూడలేని వారికి కూడా ఈ స్థలాన్ని చూపించడానికి కూడా ప్రభు నాకు గొప్ప కృపను చూపాడని ఎంతగానో నేను సంతోషిస్తా ఉన్నాను. ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. ఈ యొక్క స్థలాన్ని తెలియని బిడ్డలకు పరిచర్య చేయండి. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా ప్రార్థన రిక్వెస్ట్లు, ఇంకా ఏదైనా మంచి మంచి వీడియోస్ కావాలనుకుంటే కనుక మీరు మా యొక్క పేజీని షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని అనేక మంది పరిచర్య చేయండి. మా యొక్క పరిచర్య కొరకు, మా కొరకు మీరు ప్రార్థించండి. Israel దేశంలో సేవ పరిచర్య మేము చేస్తా ఉన్నాం. మా సేవ కొరకు, మా పరిచర్య కొరకు మీరందరూ కూడా వ్యక్తిగత ప్రార్థన చేస్తారని ఇక్కడ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు దీవించును గాక.